Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తుల వారి పేరిట అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఎలా ఉన్నారు? మీరంతా క్షేమంగా ఉన్నారు కదా? మీతో ఇలాగ మాట్లాడడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నా జీవితంలో జరిగిన ఓ ప్రాముఖ్యమైన సంఘటన గురించి మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. చాలా కాలం క్రితం నన్ను నేను క్షమించుకోవడంలో విఫలమైనప్పుడు, నా జీవితం నా దృష్టికి కేవలం ఒక వ్యర్థమైనదిగా కనిపించినప్పుడు చనిపోవాలనే నిర్ణయం తీసుకున్నాను. అందుకోసమై భయంకరమైనటువంటి విషాన్ని తాగాను. తీరా చూస్తే హాస్పిటల్లో ఉన్నాను. సో డాక్టర్స్ నా గురించి మాట్లాడుకోవడం నాకు చాలా స్పష్టంగా వినపడుతుంది. వాళ్ళు అనుకున్నారు నేను కోమాలో ఉన్నానని, కానీ నేను అన్నీ చాలా స్పష్టంగా వినగలుగుతున్నాను. అప్పుడు డాక్టర్స్ నా గురించి అన్నారు, వీడు బ్రతకడం అసాధ్యం, కొద్ది దినాలు మాత్రమే అన్నట్లుగా వాళ్ళు అంటున్నారు. మరొక వైపు మా నాన్నగారి గొంతు వణుకుతూ, ఎంత ఖర్చైనా పర్వాలేదు, మా అబ్బాయిని బ్రతికించండి అని అడిగారు. నన్ను హాస్పిటల్లోకి తీసుకెళ్లేటప్పుడు ఓ స్త్రీ గుండెలు బాదుకుని ఏడుస్తుంది. అదెవరో కాదు, మా అమ్మ. హాస్పిటల్లో నేను ఉన్నప్పుడు మా నాన్నగారి గొంతు వణుకుతుంది. ఆయన ఒక నాయకుడు, చాలా గంభీరంగా చాలా గట్టిగా మాట్లాడడం నాకు తెలుసు, కానీ ఇలాగ వణుకుతూ మాట్లాడడం నేను ఎప్పుడు చూడలేదు. అప్పుడు నాకు అనిపించింది, నా జీవితం నా దృష్టికి వ్యర్థమైంది, కానీ నా జీవితం చాలామందికి విలువైంది. నన్ను చాలామంది ప్రేమిస్తున్నారు, వాళ్ళ కోసమైనా బ్రతకాలనేటువంటి ఆశ కలిగింది. కానీ అప్పుడు నేనున్నటువంటి పరిస్థితి ఏంటి అని అంటే, జీవితం నాశనానికి సమీపంలో ఉంది, నశించిపోవడానికి మరింత సమీపంగా నేనున్నాను. డాక్టర్స్ నాలెడ్జ్, మా నాన్నగారి డబ్బు, ఆయనకున్నటువంటి పలుకుబడి, అధికారం ఏది కూడా ప్రయోజనం కానటువంటి పరిస్థితి. అట్లాంటి పరిస్థితుల్లో దేవుడు తప్ప నాకు వేరే ఆధారం, వేరే దిక్కు లేదనిపించింది. ఎప్పుడో చిన్ననాటి నుంచి కూడా అక్క వాళ్ళు చెప్తూ వచ్చినటువంటి దేవుని మాటలు గుర్తొచ్చాయి. ప్రార్థన చేయాలనిపించింది. పెదాలు దాటి పదాలు పలకలేని పరిస్థితి. హృదయంలోని చిన్న మూలుగే ప్రార్థనగా ఆయన పద సన్నిధిని చేరింది. కళ్ళల్లోంచి జాలువారే అశ్రువులే ఆయన సన్నిధిలో నా ఆవేదనను వ్యక్తపరిచాయి. ప్రభువా, నీకోసం బ్రతుకుతాను, నాకు ఒక్క అవకాశం ఇస్తారా అని వేడుకున్నాను. డాక్టర్స్ ఇంపాసిబుల్ అని చెప్పారు. మనుషులకు ఏదైతే అసాధ్యమో అది దేవునికి సాధ్యమని దేవుడు ఒక అద్భుతాన్ని చేసి నన్ను బ్రతికించారు. ప్రియులారా, ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 4వ వచనంలో, మీ విశ్వాసము మనుషుల జ్ఞానాన్ని ఆధారం చేసుకుని ఉండకూడదు, కానీ దేవుని శక్తిని ఆధారం చేసుకుని ఉండాలి అని రాయబడి ఉంది. మనుషుల డబ్బు, మనుషుల యొక్క అధికారం, మనుషుల యొక్క పలుకుబడి నిరుపయోగంగా మారింది. కానీ అలాంటి పరిస్థితుల్లో మనుషులకు అసాధ్యమైన ఈ కార్యాన్ని దేవుడు సుసాధ్యపరచగలుగుతాడు అనేటువంటి విశ్వాసం అద్భుతం చేసింది. నా కొరకు ఎంతోమంది చేసిన కన్నీటి ప్రార్థనలు, వారి విశ్వాసం అలాంటి దయనీయ పరిస్థితుల్లో నేను చేసిన ప్రార్థన నా జీవితంలో నా ఆయుష్కాలాన్ని పొడిగించి ఇలాగూ మీ ఎదుట ఉంచింది. ఈరోజు మీరున్నటువంటి పరిస్థితులు కూడా అసాధ్యం, మీరు దీంట్లోంచి బయటపడలేరు, ఈ పరిస్థితుల్లోంచి మీరు కోలుకోలేరు, ఇక మీరు కలలుగన్నా మీరు ఆశిస్తున్న ఆ అద్భుతమైన జీవితం మీకు దొరకదు అని ఎందరో అంటుండొచ్చు. మీ పరిస్థితులు కూడా మీతో అలాగే మాట్లాడుతుండొచ్చు. కానీ మనుషుల జ్ఞానాన్ని, ప్రస్తుతం మీ కన్నులెదుట కనబడుతున్న ఈ పరిస్థితులను ఆధారం చేసుకొని విశ్వసించక దేవుని శక్తిని ఆధారం చేసుకొని విశ్వసించండి. దేవుడికి ఏది అసాధ్యం? మీ విశ్వాసమే మృతతుల్యమైన మీ పరిస్థితులలో జీవాన్ని పుట్టిస్తుంది, మీ జీవితాన్ని కాపాడుతుంది.